అత్యంత దారుణంగా ఈ ప్రభుత్వం దౌర్జన్యాలు చేయిస్తూ ఉంది. ఒక సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి శ్రీ అంబటి రాంబాబు మీద, వారి ఇంటి మీద దాడి చేయడం కానీ, వారిని హత్యాయత్నం ఆయన అతని మీద చేయడం కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంత దారుణమైన ప్రభుత్వం పరిపాలనను పక్కన పెట్టి కేవలం వాళ్ళకున్న రెడ్ బుక్ దౌర్జన్యాలు మాత్రం అమలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా దీనికి తీవ్రంగా ప్రజలందరూ కూడా స్పందిస్తారు. రాబోయే రోజుల్లో ఈ ప్రజా వ్యతిరేకత పెద్ద ఉప్పెన మాదిరి తయారై తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అతి గర్వంతో ఒళ్ళు మర్చిపోయి ఇలాంటి వ్యవహారాలన్నీ చేయడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.